సోషల్ మీడియాలో వ్యూస్ కోసం మరి కొంతమంది మంచి మంచి కంటెంట్‌ని తీసుకొస్తారు. మరి కొంతమంది క్రియేటివ్ కంటెంట్‌గా చేస్తారు. మరి కొంతమంది సాహసాలు చేస్తారు. ఇంకొంతమంది ఎక్స్‌ప్లోర్ చేస్తారు. కానీ కొంతమంది ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ ఉచిత సలహాలు మాకెందుకమ్మా అంటూ కొంతమంది ట్రోల్ చేస్తుంటారు. నువ్వు వింటే విన్నావు, వినకపోతే పోయినావు. నాకు అనిపించింది నేను చెప్తా అంటోంది గీతు. సో గీతు రాయల్ గురించి తెలిసిందే. చాలా నిర్మోహమాటంగా ఎవడేమనుకున్నా పర్వాలేదు, నా థాట్స్ నాకుంటాయి అంటూ చెప్తోంది. సో తాజాగా గీతు రాయల్ మరి ఇప్పుడు లవర్స్ కోసం ఒక బిగ్ స్టేట్మెంట్ ఇచ్చేసింది. సో లవ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది అన్న విషయంలో గీతు రాయల్ చేసినటువంటి కామెంట్లు ఇప్పుడు అందరికీ మస్తు షాకింగ్ అనిపించింది. సో ప్రేమ గురించిన విషయంలోకి వెళ్తే బోరు కొట్టగానే వదిలేస్తారంటూ ఆమె చెప్పిన విషయం చూసి అందరూ దెబ్బకి షాక్ అవుతున్నారు. So Bigg Boss fame Geetu Royal తాజాగా తన సోషల్ మీడియాలో మరి లేటెస్ట్గా ఇచ్చిన ఈ ఉపోద్ఘాతం అయితే అభిమానుల్ని సైతం నిజంగానే షాక్ ఇస్తోంది. సో గీతు రాయల్కి పొద్దు పొద్దున్నే ఇదేంటి ప్రేమ కోల పట్టుకుంది అంటే అంతే కదా, ఒకరితో ఒకరు మరి ఎంతో నవ్వుతూ మాట్లాడుకుంటారు కానీ వాడుకొని వదిలేస్తారంటూ చెప్తోంది. సో నిజంగానే అంత వాడుకొని వదిలేస్తారా ప్రేమికులు? సో తాజాగా ఆమె ఒక సోషల్ మీడియాలో రోల్స్ చేస్తూ తన విషయాన్ని గురించి తెలియజేసింది. సో ప్రస్తుతం Bigg Boss fame Geetu Royal social మీడియాలో తన గురించి చెప్తూ ప్రేమ గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఈ క్రమంలో ఆమె ఆసక్తికరమైన కామెంట్స్ విషయానికి వస్తే, ప్రేమ ఏంటో 6 నెలల వరకు కూడా తెలీదు. అబ్బాయి అమ్మాయి మధ్య మొదట్లో ఉండేది కేవలం వ్యామోహం మాత్రమే. జరగాల్సినవన్నీ జరిగిపోయాక బోరు కొట్టేస్తుంది. కొత్త వాళ్ళని ఎత్తుక్కుంటారు. 6 నెలల తర్వాత ఒకరి మీద ఒకరికి ఇష్టం అలానే ఉంటే అదే నిజమైన ప్రేమ అని గీతు రాయల్ చెప్పింది. కాబట్టి తొందరపడి ఒక అభిప్రాయానికి వచ్చేయొద్దంటూ ఆమె ప్రేమికులకి ఉచిత సలహా ఇచ్చింది. మొత్తానికి ఆమె కామెంట్స్ వైరల్ అవుతోంది. ఈమె చెప్పింది ఎలా ఉందో తెలుసా? పాత సినిమా స్టోరీ మరో చరిత్రలాగా. మీరు ఒకరినొకరు కలుసుకోకుండా ఒక 6 నెలల్లో సంవత్సర కాలమో ఉండాలి. తర్వాత కూడా మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉంటే you can proceed అంటూ చెప్తారు పెద్దోళ్ళు. మరి ఈ పెద్దోళ్ళు ఉన్నారే, ఇలాంటి మెసేజ్లే ఇస్తారా పిల్లోళ్ళకి? అంటే కన్సిస్టెన్సీ అనేది ఇన్ఫాక్చుయేషన్స్ ద్వారా మనకి ఉండాలి అనేది చాలా ఇష్టంగా చెప్తున్నారు గీతు రాయల్. ఎందుకంటే ఇన్ఫాక్చుయేషన్ అనేది ప్రేమలో ఖచ్చితంగా ఉంటుంది. అది లైఫ్ లాంగ్ ఉంటేనే ఆ ప్రేమ ప్రేమగా ఉంటుంది తప్ప ఇదిగో మనం 6 నెలల్లో సంవత్సర కాలము ట్యాగ్ చేసి చెప్పలేం. ఎందుకంటే కొంతమంది ఇప్పటి కాలంలో అంతా ఫిజికల్ టచింగ్, ఫిజికల్ లవ్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. సో అఫ్ కోర్స్ ఒక అమ్మాయిని చూసో లేకపోతే అబ్బాయిని చూసో ఇష్టపడడం, అది మొహం చూసి లేకపోతే ఉన్న అందాన్ని చూసి, గ్లామర్ని చూసి, మరికొందరు ఫినాన్షియల్ స్టేటస్ని చూసి ఎలాగోలా దగ్గరవుతారు. తర్వాత ప్రేమని డిఫైన్ చేసి అది పలానా టైంలోనే పలానా పీరియడ్ వరకు ఉంటుందని we can't judge. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో విధి, తప్పించుకోలేం. దరిద్రుడు ఏ చోటైతే టార్గెట్ చేస్తాడో పడిపోవాలంతే, తర్వాత దేవుడెరుగు. అందుకే గీతురాయల సలహాలు మీరు కూడా ట్రై చేయండి.